రాష్ట్రంలో అభివృద్ధిని చూసి ఓర్వలేకే సంక్రాంతి పండుగ రోజు టీడీపీ బీసీ నేత లాలు బంగారుపై దాడి చేసి హత్య చేశారని ఆరోపించిన రాష్ట్ర వీరశైలుల చైర్పర్సన్ స్వప్న. అనంతపురం జిల్లా కేంద్రంలో జిల్లా టీడీపీ కార్యాలయంలో వీరశైలుల లింగహితుల రాష్ట్ర చైర్మన్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వప్న మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలల్లోనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఎంతో కృషి చేస్తుంటే వైసీపీ నేతలు సంక్రాంతి పండుగ రోజే తుని నియోజకవర్గంలో బీసీ నేత లాలు బంగారుపై దాడి చేసి దారుణంగా హత్య చేయడం జరిగిందని, ఇలాంటి సంఘటనలు వైసీపీ నేతలే రాష్ట్రంలో ఎన్నో చేస్తున్నారని, ఇక్కడ ఉన్న దాడులు జరగకుండా చూస్తున్నా ఇలాంటి దాడి చేసి ప్రభుత్వంపై విమర్శిస్తున్నారని వీరశైలుల రాష్ట్ర చైర్మన్ స్వప్న వైసీపీ నేతలపై పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు కావస్తోంది. ఈ 19 నెలల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం. సంక్రాంతి పండుగ అంటేనే ఎంతో కోలాహలంగా ఆనందకరంగా జరుపుకునే పండగ. ఆ పండుగనందు ప్రజలను భయభ్రాంతులను గురి చేసే విధంగా వైసీపీ నేతలు హత్యా రాజకీయాలకు పాల్పడ్డారు. ఎందుకు ఇలా అంటున్నానంటే, పండగ రోజు తుని నియోజకవర్గానికి చెందిన టీడీపీ నాయకులు బీసీ నేత అయినటువంటి లాలం బంగారయ్యను అతి కిరాతకంగా హతమార్చారు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లకే పరిమితం అయ్యాడు కాబట్టి మతి భ్రమించి ప్రజలను భయాందోళనకు గురి చేసే విధంగా ఇలాంటి అల్లరి మూకులతో కలిపి ఇలాంటి భయాందోళనకు గురి చేస్తున్నారు. అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ సీఎంగా ఉండి అధికార వాంఛతో అధికారం కోల్పోయినందుకు ప్రజలని కూడా రపరప అంటూ ఇలాంటి నినాదాలను చెయ్యాలి అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? బడుగు బలహీన వర్గాలంటే అంత చిన్న చూప జగన్మోహన్ రెడ్డి మీకు? ఎక్కడా చూసినా కూడా బీసీల మీద దాడులు చేశారు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరీ ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన బీసీలకు ఒక హక్కును కల్పించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% రిజర్వేషన్ని కల్పించారు. కానీ మీరు దాన్ని కుచించి 16,800 మందికి బీసీలకు రావాల్సిన అధికారాన్ని కూడా మీరు అది ఎప్పుడైతే ఆ పర్సంటేజ్ని మీరు కుచించారో వాళ్ళు ప్రజాప్రతినిధులుగా వచ్చే అర్హత లేకుండా పోయింది. దీన్ని మీరు బీసీలను తొక్కడం వల్ల ఇది నిజం కాదంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
బీసీ సబ్ ప్లాన్ నిధులను 1,00,000 కోట్ల నిధులను కూడా దారి మళ్లించేశారు. బీసీలు అంటే మీకు అంత చులకనగా కనబడుతున్నారా? ఆ రోజుల్లో బీసీల ఓట్లతోనే మీరు గద్దెనెక్కారు. ఎప్పుడైతే బీసీలను మీరు చిన్న చూపు చేసి వాళ్లకు రావాల్సిన హక్కులను కూడా మీరు హరింపజేశారో మీకు 11 సీట్లకే బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అది మీకు క్లియర్గా అర్థమవుతోంది కదా. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ప్రొద్దుటూరు జిల్లాలో ఒక చేనేత వర్గానికి చెందిన నందం సుబ్బయ్య గారిని రోడ్డు మీద అతి కిరాతకంగా చంపారు. అమర్నాథ్ గౌడ్ గారిని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇవన్నీ మీ హయాంలో జరిగిండేటివి కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మేము సూటిగా అడుగుతున్నాం. పల్నాడులో జల్లయ్య యాదవ్ గారైతేనేంటి, చంద్రయ్య లాంటి ఎంతోమంది బీసీలను దగ్గర దగ్గర 100 మందికి పైగా బీసీలను హతమార్చారు. మరి ముఖ్యంగా అప్పట్లో అయ్యన్న పాత్ర గారు అయితేనేంటి, సబ్బం హరి గారిని అయితేనేంటి, పల్లా శ్రీనివాసరావు గారిని వాళ్ళ ఇళ్లపైన దాడులకు పాల్పడి వాళ్ళ తోటలను సంబంధించిన చెట్ల అన్నిటినీ కూడా ఆ రోజు నరికివేశారు. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? అచ్చెం నాయుడు గారు అయితేనేంటి, కొల్లు రవీంద్ర గారు వాళ్ళపైన అక్రమ కేసుల్ని బనాయించారు. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మరీ ముఖ్యంగా మహిళా లోకం, మహిళలు ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారు అని అంటారే, మరి అదే మహిళా ఓట్ బ్యాంకింగ్తో గెలిచారే మీరు అప్పట్లో. మరి మహిళలు అనేది కూడా చూడకుండా పంచమూర్తి అనురాధ గారైతేనేంటి, ఆదిరెడ్డి భవానీ గారు అయితే ఏంటి, గౌతు శిరీష గారిని, ఇలా వీళ్ళందరినీ కూడా ఫేస్బుక్లో అసభ్యకరమైన పదజాలంతో ట్రోల్స్ చేశారే. అంటే బీసీలు అంటే మీకు అంత చిన్న చూప జగన్మోహన్ రెడ్డి గారు? ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ వెళ్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో బీసీలని అనగదొక్కి ఎటువంటి సదుపాయాలు సౌకర్యాలు కూడా కల్పించకుండా వాళ్ళని అనగదొక్కేశారు. మరీ ముఖ్యంగా బీసీలకు దక్కాల్సిన 75,760 కోట్ల సప్లాన్ నిధులను దారి మళ్లించి 8,000 ఎకరాలను ఆన్సైడ్ భూముల్ని కూడా లాక్కొని ఉపాధిని, వాళ్ళకు కలిగే ఉపాధిని కూడా దెబ్బతీశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ గవర్నమెంట్లో. విద్య, వైద్య, నైపుణ్యం, పారిశ్రామిక రాయితీలు, ఆదరణ వంటి పథకాలను కూడా మీరు రద్దు చేశారు. వివిధ వృత్తులు, బీసీ కులాల్లో వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళ కుటుంబాలను కూడా పొట్టను కొట్టి వారి భవిష్యత్తును అంధకారం చేసిండేది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు?
ఖచ్చితంగా తప్పు చేసిన వారు ఎంతటి వారైనా కూడా మా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ కూడా శిక్ష పడేటట్టు చేస్తారు. ఇదే మేము హెచ్చరిస్తున్నాం మీడియా తరఫున. ఇలా బీసీల మీద మీరు దాడులు చేసుకుంటూ వెళ్తుంటే మీ గవర్నమెంట్ కాదు, మీరు బీసీలకు అన్యాయం చేశారు వైసీపీ వాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు, మరీ ముఖ్యంగా నేను ఒక బీసీ మహిళని, పార్టీ కోసం కష్టపడ్డాను, సేవలు ఎన్నో అందించాను. అలాంటి బీసీ మహిళకు కూడా ఈరోజు ఒక హోదాలో కూర్చోబెట్టింది అది అయ్యా కూటమి ప్రభుత్వ ఘనత. దయచేసి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము వైసీపీ వాళ్లకు, గుర్తుపెట్టుకోండి, బీసీల జోలికి వస్తే తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఖబర్దారు. Thank you.
మహిళల పట్ల